దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. ఈ దినం దేవుని మాటను మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి సామెతలు 15వ అధ్యాయము 3వ వచనం. యెహోవా కన్నులు ప్రతి స్థలము మీద నుండును, చెడ్డవారిని మంచివారిని అవి చూచుచుండును. హల్లెలూయా. దేవుడు ఏర్పాటు చేసిన దంపతులు ఆదాము హవ్వ. దేవుడు ఆదాము హవ్వని జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆమె గర్భవతి అయి కయీనును కని దేవుని దయ వలన ఒక మనుష్యుణ్ణి సంపాదించుకున్నాను అని ఆమె దేవునిని స్తుతించింది. తర్వాత ఆమె అతని తమ్ముడగు హేబేలును కనెను అని ఆదికాండము 4వ అధ్యాయము 2వ వచనం ద్వారా వాక్యం సెలవిస్తుంది. కయీను భూమిని సేద్యపరుచుకొని జీవనాన్ని కొనసాగిస్తున్నారు. హేబేలు గొర్రెల కాపరి. కొంతకాలమైన తర్వాత కయీను పొలము పంటలో కొంత యెహోవాకు అర్పణను సిద్ధపరిచాడు. హేబేలు కూడా తన మందలో తొలుచూలును పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్నిటిని దేవునికి అర్పణగా సిద్ధపరిచాడు. దేవుడు హేబేలును అతని అర్పణను లక్ష్యపెట్టారండి. కయీనును అతని అర్పణను ఆయన లక్ష్యపెట్టలేదు. కాబట్టి కయీనుకు మిక్కిలి కోపము వచ్చి అతడు తన ముఖము చిన్నబుచ్చుకొని కయీను తన తమ్ముడైన హేబేలుతో మాటలాడి వారు పొలములో ఉన్నప్పుడు కయీను తన తమ్ముడైన హేబేలు మీద పడి అతన్ని చంపివేశాడు. తన జీవితంలో అపవాది నడిపింపునకు తనని తాను కయీను అప్పగించుకున్నాడు. దేవుడు కయీనుతో మాట్లాడుతూ, నీ తమ్ముడైన హేబేలు ఎక్కడున్నాడని కయీను అడగగా అతడు, నేనెరుగను, నా తమ్మునికి నేను కావలివాననా అని దేవునికి సమాధానమిస్తాడు. దేవునికి కయీను చేసిన పని తెలుసండి. దేవుడు, నీవు చేసిన పని ఏమిటి? నీ తమ్ముని రక్తం యొక్క స్వరము నేలలో నుండి నాకు మొర్రపెట్టుచున్నది అని దేవుడు హేబేలు రక్తము నిమిత్తమై కయీనుకు ప్రతిదండన విధించారు. నీవు శపింపబడిన వాడవు, నీవు నేలను సేద్యపరుచినప్పుడు అది తన సారమును ఇక మీదట నీకు ఇయ్యదు, నీవు భూమి మీద దిగులు పడుచు దేశదిమ్మరివయ్యుందివని దేవుడు కయీనుకు శిక్షను నియమిస్తారు. కయీను హేబేలు జీవితంలో దేవునికి ఇద్దరు అర్పణను అర్పించారు. అర్పించువారు ఎందరైనా దేవుడు వారిని పరిశీలించే దేవుడు. ఆదికాండము 4వ అధ్యాయము 4వ వచనం ప్రకారముగా యెహోవా హేబేలును అతని అర్పణను లక్ష్యపెట్టెను అని వాక్యం సెలవిస్తుంది.
అర్పణ ముందు కాదు, అర్పణను అర్పించే వ్యక్తి ముందుగా అంగీకరించబడాలి. సత్క్రియ చేయని కయీనును దేవుడు తిరస్కరించారు. హేబెలు తొలిచూలున పుట్టిన వాటిలో ఒకటి కాదు, రెండు కాదు, కొన్నిటిని దేవునికి అర్పణగా హృదయపూర్వకంగా దేవునికి అర్పించారండి. ఈ మాటలు వింటున్న మనలో దేవునికి అర్పణనివ్వాలని అనుకునేవారు, దేవుని పరిచర్య కొరకు ఎంతో ధనాన్ని సమయాన్ని వెచ్చించేవారు, ఆయనను ఘనపరచాలి అని ఆశించేవారు ఎందరో ఉంటారు. మనము ఇచ్చిన వాటిని ఆయన చూసే దేవుడు కాదు, కానీ ఆయన మన హృదయాన్ని చూసే దేవుడండి. మన హృదయంలో దేవుని పట్ల కృతజ్ఞత కలిగి పూర్ణ హృదయంతో ప్రభు కొరకు చేసేది ఏదైనా దేవుడు అంగీకరిస్తారు. దేవుడు మనకిచ్చిన ఆయుష్కాలంలో దేవునికి కృతజ్ఞత కలిగిన మనస్సు దేవుడు చూస్తారు. అర్పణలను లక్ష్యపెట్టే దేవుడు కాదు. మన హృదయం ఆయన వాక్యంతో నింపబడినప్పుడు దేవుడు మన జీవితాల్లో చేసినటువంటి మేళ్ళన్నిటినీ మనం జ్ఞాపకం తెచ్చుకొని అనుక్షణం ప్రభువుని స్తుతించే వారముగా, ఆయనని కొనియాడే వారముగా ఉండే మన ఆలోచనలు, మన తలంపులు ఆయనకి అర్పణగా నిరంతరము ఆయన్ని స్తుతి చేసేవారంగా మనం ఉండాలి. దేవుని కార్యాలను మరచిపోయి, దేవుని యొక్క సన్నిధిని నిర్లక్ష్యం చేసి, దేవుని యొక్క సహవాసాన్ని కలిగి ఉండకుండా ప్రభువుకి ఎన్నిచ్చినా అది ఆయన అంగీకరిస్తారు అని అనుకోవడం అది బుద్ధిహీనత. దేవుని సమీపముగా ఉన్న వ్యక్తి దేవునికి హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారి యొక్క జీవితాలలో దేవుడు బలమైన కార్యాలు జరిగిస్తారు. వారి నిమిత్తమై దేవుడు మహిమపరచబడతారు. ఈ మాటలు వింటున్న మనలో మనము దేవునికి ఎంత ఇచ్చాము, ఎన్ని అర్పణలను అర్పించాము అనేది కాదు, కానీ మన హృదయంలో దేవుని మాట ద్వారా ఏదైనా పాపాన్ని మనం విడిచిపెట్టుకోగలిగామా? దేవుని మాట ద్వారా మన జీవితంలో మారినటువంటి సందర్భాలు మనం కలిగి ఉన్నామా? వాక్యం వింటున్నప్పుడు దేవునితో ఒక సంబంధాన్ని మనం కలిగి ఉండగలుగుతున్నామా? ప్రార్థన ద్వారా అనుదినము దేవునితో సహవాసం చేస్తూ ఆయన యొక్క ప్రసన్నతను మనం పొందుకోగలుగుతున్నామా? దేవుని పట్ల మన వైఖరిని బట్టి మనల్ని దేవుడు అంగీకరిస్తున్నారో లేదో అనేది మనం గ్రహించుకోగలమండి. కయీను దేవునికి హృదయపూర్వకంగా అర్పణనివ్వలేకపోయాడు. తన హృదయంలో కోపము, అసూయ, తన హృదయంలో మంచి చెడు అనే జ్ఞానము లేనటువంటి మనిషిగా కయీను తన సహోదరుని యొక్క మరణానికి కారకుడయ్యాడు. హేబెలు హృదయపూర్వకంగా తన దేవుణ్ణి ఆరాధించారు.
హేబేలు యొక్క మనసు తెలిసిన దేవుడు మొదటిగా హేబేలును అంగీకరించారు, తరువాత అతని అర్పణను అంగీకరించారు. నేటి దినాలలో మొదటిగా మనము దేవునికి అంగీకారంగా ఉండాలి, దేవునితో సహవాసం కలిగి ఉండాలి. ఆ దేవుని యొక్క కృప మనందరికీ తోడై ఉండి మనల్ని నడిపించునుగాక. ఆమేన్.